హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము పూనా సిల్క్ శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఈ ఫస్ట్ saree వచ్చేసి లావెండర్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. పూనా సిల్క్ అంటే సిల్క్ కాదండి, ఇది కూడా పట్టునే. చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్, లైట్ వెయిట్ ఉంటుంది. మనకు ఒక రకమైన లైట్ వెయిట్ పట్టు అని చెప్పొచ్చు. ఇంకో బ్యాక్ సైడ్ కూడా ఇలా నీట్గా ఉంటుంది saree. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీనికి టూ సైడ్స్ ఇలా పీచ్ కలర్ తోటి మనకి బార్డర్ వచ్చింది. మనకు ఒక షేడెడ్ లాగా వచ్చింది saree, పైనుంచి కిందికి, కింది నుంచి పైకి లైట్ డార్క్ అలా డిఫరెంట్ షేడ్లో వచ్చింది. టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది, చిన్న సాటిన్ బార్డర్ వచ్చేసి దానిపైన ఇలా జరీ వీవింగ్తో డిజైన్ వస్తుంది. దాని మధ్యలో మీనా వర్క్ కూడా వచ్చింది. మధ్యలో బుటీస్ వస్తాయి, ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. వాటి మధ్యలో సిల్వర్ జరీతో చిన్న మీనా వర్క్ లాగా డిజైన్ తీసుకున్నారు. ఇది కింది వైపు బార్డరు. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది ఈ శారీస్కి. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree price eight thousand nine hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో కలర్స్ అండి ఇంకా ఇప్పుడు చూపించేవి. ఇది లెమన్ ఎల్లోకి sea green colour combination. Design అంతా కూడా సేమ్ ఇంతకుముందు saree లాగానే ఉంటుంది. టూ సైడ్స్ ఇలా సీ గ్రీన్తో బార్డర్ వచ్చింది, దానిపైన గోల్డ్ జరీతో డిజైన్, మధ్యలో బుటీస్ అంత సేమ్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price eight thousand nine hundred rupees అండి. పింక్ కలర్కి యాష్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. దీనికి కూడా టూ సైడ్స్ ఇలా యాష్ కలర్తోని మనకి షేడెడ్ లాగా బార్డర్ వస్తుంది. దానిపైన గోల్డ్ జరీతో డిజైన్, మధ్యలో అంతా ఇలా బూటీస్, బార్డర్లో మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. గోల్డ్ జరీ బూటీస్ వచ్చేసి మధ్యలో సిల్వర్ జరీ బూటీస్ వచ్చాయి. సిల్వర్ జరీతో మీనా వర్క్ లాగా వచ్చింది మధ్యలో అంతా. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price eight thousand nine hundred rupees అండి. ఈ saree వచ్చేసి లైట్ లెమన్ గ్రీన్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. టూ సైడ్స్ ఇలా షేడెడ్ సీ గ్రీన్ కలర్ వచ్చి సాటిన్ బార్డరు, దానిపైన ఇలా గోల్డ్ జరీతో డిజైన్ వస్తుంది. మధ్యలో మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. saree మధ్యలో అంతా గోల్డ్ జరీతో బుటీస్ వస్తాయి. ఆ బుటీస్ కూడా ఒక మూడు మూడు బంచ్ లాగా బుటీస్ వచ్చాయి. వాటి మధ్యలో సిల్వర్ జరీతో చిన్న డిజైన్ వచ్చింది, మీనా వర్క్ లాగా తీసుకున్నారు. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price eight thousand nine hundred rupees అండి. పూనా సిల్క్లో ఇంకొక ప్యాటర్న్ ఇది. పైవైపు ఇలా చిన్న బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా బుటీస్ సిల్వర్ జరీతో, కింది వైపు ఇలా సాటిన్ బార్డర్ వస్తుంది, దానిపైన చిన్న డిజైన్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్, సాటిన్ బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా చీర నిండా బుటీస్ ఉంటాయి. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది, యాంటిక్ ఫినిషింగ్తో పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి డిఫరెంట్గా వస్తుంది, ఇట్లా క్రాస్ లైన్స్ డిజైన్, సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి ప్లెయిన్ సాటిన్ బార్డర్. ఇది బ్లౌజ్. ఈ saree price eight thousand nine hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ మెహందీ గ్రీన్ కలర్. దీనికి కూడా పైవైపు చిన్న బార్డర్ వచ్చింది సిల్వర్ జరీతో, మధ్యలో అంతా ఇలా బుటీస్, ఒక బంచ్ లాగా ఫ్లవర్ బుటీ వచ్చింది. కింది వైపు ఇలా సాటిన్ బార్డర్ వచ్చేసి దానిపైన చిన్న డిజైన్ వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price eight thousand nine hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ లైలాక్ కలర్ అండి. దీనికి కూడా పైవైపు చిన్న బార్డర్ వచ్చింది సిల్వర్ జరీతో, మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి. కింది వైపు ప్లెయిన్ సాటిన్ బార్డరు, దానిపైన చిన్న డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price eight thousand nine hundred rupees అండి. పూనా సిల్క్లో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. మొత్తం ఇప్పుడు త్రీ ప్యాటర్న్స్, ఇది third pattern, off white colour లాగా ఉంది ఇది. దీనికి చిన్న గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, పెద్ద పెద్ద బంచెస్ డిఫరెంట్ కలర్స్తో వస్తుంది. కింది వైపు కూడా సేమ్ చిన్న బార్డర్ వచ్చింది. ఈ saree క్లాత్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి, అసలు మనకు వేసుకున్నట్టు కూడా అనిపిస్తుంది, అంత లైట్ వెయిట్ ఉంది ఈ saree. చిన్న చిన్న పార్టీస్కి ఇట్లా గెట్ టుగెదర్స్కి ఈ శారీస్ చాలా రిచ్ లుక్తో ఉంటాయి. పళ్ళు వచ్చేసి చిన్న జరీ లైన్స్ తోటి చిన్న పళ్ళు వస్తుంది. ఇక్కడ ఎండింగ్లో చిన్న పళ్ళు, ప్రింట్ పళ్ళు వరకు కంటిన్యూ అవుతుంది. ఇక్కడ కొంచెం లైన్స్ వచ్చి పళ్ళు వచ్చింది. టాజిల్స్ కూడా వచ్చాయి దీనికి. ఈ శారీకి blouse plain blouse, saree colour బ్లౌజే వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉండి బ్లౌజ్. ఈ saree price seven thousand nine hundred rupees అండి. ఇప్పుడు చూపించిన థర్డ్ ప్యాటర్న్లో ఇది ఇంకో colour, dark onion pink colour. దీనికి కూడా టూ సైడ్స్ చిన్న జరీ బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. saree కలర్ బేస్ కలర్కి తగ్గట్టుగా ఇలా ఫ్లవర్ డిజైన్లో కలర్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి.
ఇది saree పళ్ళు వచ్చేసి చిన్న జరీ లైన్స్తో పళ్ళు. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand nine hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో కలర్ పిస్తా గ్రీన్ కలర్. దీనికి కూడా two sides silver zari border వచ్చింది. మధ్యలో అంతా ఇలా డిజైన్, డిజిటల్ ప్రింట్, పళ్ళు. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand nine hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో కలర్ పీచ్ కలర్ అండి. దీనికి కూడా same two sides zari border వచ్చింది. మధ్యలో అంతా ఇలా డిజైన్, పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి saree కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand nine hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక డిజైన్ ఆల్ ఓవర్ వచ్చిందండి. ఈ శారీలో డిజైన్ మొత్తము టూ సైడ్స్ జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ డిఫరెంట్ కలర్స్తో వచ్చింది. లైట్ పిస్తా గ్రీన్ మీద పింక్ కలర్ తోటి డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ పింక్ కలర్, మిగతాదంతా కూడా లైట్ గ్రీన్ అండ్ పింక్ కలర్లో వచ్చింది. ఈ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది. చిన్న ప్రింట్తో బ్లౌజ్ వచ్చింది. టూ సైడ్స్ జరీ బార్డర్ ఉంటుంది, మధ్యలో కొంచెం లైట్గా ప్రింట్ వచ్చింది. ఈ saree price seven thousand nine hundred rupees అండి. ఆల్ ఓవర్ డిజైన్లో ఇది ఇంకొక కలర్ అండి. లైట్ పీచ్ కలర్కి కొంచెం లైలాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. టూ సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డర్ ఉంది, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, పళ్ళు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కొంచెం కాంట్రాస్ట్ లాగా ఇచ్చారు దీనికి. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand nine hundred rupees అండి. ఇవండి పూనా సిల్క్లో ఉన్న కలెక్షన్. చూసారు కదా. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు మా స్టోర్ని విజిట్ చేయండి. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station దగ్గర ఉందండి. Morning eleven to evening seven వరకు ఉంటాము. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. వీలైన వాళ్ళు మా స్టోర్ని విజిట్ చేయండి. లేదంటే వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.